ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, vasthu మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వధేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు గణపతి అనుగ్రహం ఏ ఏ విధాలుగా మనకి కలుగుతుంది, ఎటువంటి పరిస్థితుల్లో గణపతిని కనుక మనం తలుచుకున్నట్లయితే ఆ యొక్క కరుణామూర్తి మనకి చూడండి, ఈ యొక్క కలియుగంలో గణపతి చండి చాలా త్వరగా ఫలితాలు ఇస్తారట. అంటే ఎటువంటి ఫలితాలండి, ఎలా చేయాలని చాలామంది అడుగుతూ ఉంటారు. గణపతికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటి అంటే, ఒక్కసారి నమస్కరించుకున్న ఓం మహాగణాధిపతయే నమః అనుకొని మీకు దగ్గరలో ఉన్న ఆలయంలో కనుక వెళ్ళి ఇలా అంటే కుడి చేయి పైనుండి ఎలాగ ఎడం చేయి కిందకుంటే ఎలాగ ఈ రెండు వేలతో ఇలా పట్టుకొని గుంజీలు తీసి ఇలా గనక అనుకున్నట్లయితే, స్వామి నేను పూర్వజన్మలో ఏదో తప్పిదాలు చేసి ఉంటాను, నా యొక్క కర్మ బట్టి నేను ఈ జన్మలో ఆర్థికంగా లేదా మనకు చూడండి ఇప్పుడున్నటువంటి సమాజంలో ఇబ్బంది దేనికి ఎక్కువగా పడుతూ ఉంటారంటే ఆర్థికమైనటువంటి సమస్యలు, లేదా ఉద్యోగ వ్యాపార సంబంధించిన సమస్యలు, లేనట్లయితే సంతాన సంబంధించిన సమస్యలు, వివాహ సంబంధించినటువంటి సమస్యలు, ఈ రకంగా లేదా అనారోగ్య సంబంధించిన సమస్యలతో మనం బాధపడుతూ ఉంటాం. అలాంటప్పుడు ఏ గ్రహం యొక్క ప్రభావం వల్ల జరుగుతూ ఉంటుంది సర్వసాధారణంగా అంటే శాస్త్రాల్లో చెప్పినటువంటిది ఏంటంటే ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క పోర్ట్ఫోలియో ఇవ్వడం జరిగింది. కావున ఆ గ్రహ సంబంధంగా మనం ఆ యొక్క ఇబ్బంది పడుతూ ఉంటాము. దీనికి అధిష్టాన దేవత అసలు గ్రహం ఎవరు అని చెప్పి చూసుకున్నట్లయితే కేతు గ్రహంగా చెప్తూ ఉంటారు. ఎందుకంటే ఏదైనా మనకు బ్రేక్ అవుతుందండి, మనకి ఏదైనా ఆగుతుంది, స్ట్రక్ అవుతుంది, స్టాప్ అవుతుంది అంటే కేతు గ్రహం యొక్క ప్రభావం నెగిటివ్గా ఉంది, పాజిటివ్గా లేదని చెప్పి దాని యొక్క అర్థం అనమాట. అయితే ఈ కేతువుకి అధిష్టాన దేవత అనేటువంటిది ఒకటి ఉంటారు. కేతువుకి అధిష్టాన దేవత, రాహువుకి అధిష్టాన దేవత, ప్రతి గ్రహానికి అధిష్టాన దేవతలు ఉంటారు. ఇప్పుడు చూడండి, ఎవరైనా మనల్ని మనం వెళ్తూ మనం ఒక పని చేయాలంటే ఆగింది. ఉదాహరణకు ఒక బ్యాంక్కే వెళ్ళాము, అక్కడ ఏదో సంథింగ్ కౌంటర్లో మనం ఏదో చెప్తూ ఉంటే వినట్లేదు. అప్పుడు మేనేజర్ చెప్పాడు అనుకోండి, ఆ బ్యాంక్ ఎవరైతే ఉంటారో అప్పుడు ఆ పని చాలా స్వల్పంగా క్లియర్ అయిపోతుంది. అయ్యో పెద్దవాళ్ళు చెప్పారు కదా, క్లియర్ అయిపోతుంది. అలాగే కేతు అధిష్టాన దేవత గణపతిగా చెప్తూ ఉంటారు. గణపతి యొక్క అనుగ్రహం ఉంటే కేతువు యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. ఇక్కడ గ్రహాలు ఎప్పుడూ కూడా మనకి శత్రువులో మిత్రువులుగానే కాదు, అవి వాటి కర్మను అవి చేసుకుంటూ వెళ్ళిపోతుంటాయి. ఎలా చేస్తుంటాయి? మనం చేసుకున్నటువంటి కర్మే వాటికి కనెక్ట్ అయి ఉంటుంది, ఒక సాఫ్ట్వేర్ లాగా. ఇప్పుడు చూడండి, మనం ఒక బిల్ కట్టాము, ఇంకా ఎంత ఉందండి బ్యాలెన్స్ అంటే వాడు చూపిస్తాడు. బ్యాంకులో క్రెడిట్ కార్డు కావచ్చు, లేకపోతే మనం బ్యాంకులో సేవింగ్ చేసుకుంది అయిపోయింది కావచ్చు, ఇంకేదైనా కానీ ఒక పవర్ బిల్ కావచ్చు, ఏదైనా కానీ. అయితే ఇక్కడ ఒక్కొక్క రోజు ఒక్కొక్క సంబంధించినటువంటి చేయడం ద్వారా మీకు ఈ కర్మలు అనేవి కూడా తగ్గుతాయి. ఎలాగా అంటే ముఖ్యంగా ఇందులో వృత్తి సంబంధించినటువంటి విషయాలు ఎవరైనా బాగా ఇబ్బంది పడుతున్నారు అన్నప్పుడు శనివారం నాడు ముఖ్యంగా నాగ ప్రతిష్ఠ చేసినటువంటి ప్రదేశాలు ఉంటాయి. రావి చెట్టు చుట్టూ సర్ప ప్రతిష్ఠ చేసినవి ఉంటాయి. అదేవిధంగా గణపతి ఆలయం కూడా అందులో ఉంటుంది. ఈ రెండింటిని దర్శించినట్లయితే మీరు ఏదైతే వృత్తి సంబంధించినటువంటి విషయాల్లో బాధలు పడుతున్నా, లేనట్లయితే అనారోగ్య సంబంధించిన సమస్యలతో బాధలు పడుతున్నా ఈ యొక్క దోషం అనేది తగ్గుతుంది. అలాగే మరి కొంతమందికి జాబ్ చేస్తూ ఉంటారు, బిజినెస్ చేస్తూ ఉంటారు, కానీ ధనం కనబడదు. ఏమిటండి అసలు ఏ డబ్బులు రావట్లేదు, చేస్తున్నాం కానీ అసలు డబ్బులు రావట్లేదు అంటూ ఉంటారు. అటువంటి వారు శుక్రవారం నాడు ముఖ్యంగా గణపతి ఆరాధన కనుక చేసినట్లయితే 100కి 100% మీ యొక్క ధన సంబంధించిన ఇబ్బంది అనేటువంటి తగ్గుతుంది. మరియు సర్పారాధన కూడా చేయాలి. రాహుకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. అదేవిధంగా మనకి ఒక్కొక్కసారి కొంతమంది చూడండి సంతాన సమస్యలు ఉంటూ ఉంటాయి. ఏమంటే సంతానం గురించి ఎంతో ఇబ్బంది పడుతున్నా అవ్వట్లేదని. అలాంటప్పుడు గురువారాలు, రవివారం అంటే ఆదివారము, ఆది గురువారాలు కనుక ఎవరైతే గణపతిని ఆరాధిస్తారో, ఆరాధించడం అంటే చాలామందికి అర్థం కాదు. ఏంటంటే ఏమిటంటే ఆరాధించడం అంటే ఏమిటంటే ఏం చేయాలండి అంటూ ఉంటారు. ఆరాధన అంటే మీరు ఇంకా గణపతి తప్పితే నాకు ఇంకొక లోకం లేదు అనేటువంటి భావనతో ఉండగలగాలి. గణపతి ఒక మాట అంటారట, మీకు ఏ సమస్య వచ్చినా నన్ను అడగండి, నా తల్లిదండ్రులను డిస్టర్బ్ ఏం చేయకండి, అంతా నేనే ఇస్తాను అని చెప్తుంటారట ఆయన. కాబట్టి ఏంటంటే గణపతి యొక్క ఉపాసన ముఖ్యంగా మనం చూడండి, మనందరికీ తెలుసు, ఈ యొక్క గణపతికి స్కందుడికి పోటీ పెట్టారు. ఎవరైతే ఈ ముల్లోకాలని చుట్టి వస్తారో వాళ్ళకి ఘన ఆధిపత్యం, అంటే ఈ యొక్క దేవతలందరికీ ఆధిపత్యం ఇచ్చేటువంటి వారికి దక్కుతుంది అని. అలాంటప్పుడు మనం ఆ వృత్తాంతంలో చూసాం, ఆ ఒక్కసారిగా ఆ యొక్క నెమల మీద వెళ్ళిపోయి మొత్తం ముల్లోకాలు తిరిగి వస్తే ఇతను తల్లిదండ్రుల చుట్టూ మాత్రమే తిరిగి అతనికి ప్రతి తీర్థం దగ్గర ప్రతి ప్రదేశం దగ్గర ఆయన వెళ్ళి తిరిగి వస్తున్నట్టుగా కనబడడం జరిగింది. తీరా వచ్చిన తర్వాత అయ్యో ఇదేమిటి, ఇతనేమో కేవలం పార్వతీ పరమేశ్వరుల చుట్టూ తిరగగానే మొత్తం లోకాలు మొత్తం తిరిగి వచ్చినటువంటి ఇది కలిగింది అని చెప్పి మనం వింటూ ఉంటాం. అంటే ఏమిటి, గణపతి జ్ఞానానికి కారకుడు. అంటే ఈ లోకము, ఈ యొక్క విశ్వం మొత్తం ఏది ఉందో అది పార్వతీ పరమేశ్వరుడు. మనకి అతను ఏం చెప్తున్నాడు అక్కడ అంటే, అతనికి తల్లిదండ్రులు పార్వతీ పరమేశ్వరులు ఎలాగో మన జీవితంలో కూడా మనకి తల్లిదండ్రులే ముఖ్యము అని చెప్పి చెప్పడం ఒకటి. రెండవది ఏమిటి, మరి ఇక్కడ మనకు అనిపిస్తుంది ఏమిటి అంటే తెలివైన వాడు గణపతి, అంతకంటే తెలివి కొంచెం తక్కువ ఉన్నవాడు స్కందుడు అనుకుంటారు. అలా అనుకుంటే మహాపాపము, గుర్తుపెట్టుకోండి.
ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, మనకి తెలియడం కోసం ఆ యొక్క లీలలో ఆ యొక్క స్కందుడికి కూడా తెలుసు ఆ విషయం, మనకి తెలియడం కోసం చేయడం జరిగింది. ఆ యొక్క స్కందుని యొక్క అవతారాన్ని ఎవరైతే ఉదయం పూట నిద్రలేచిన వెంటనే గణపతిని స్కందుడిని ఎవరైతే ఇలా మనకి ఇవాళ రేపు ఫోన్స్ ఎక్కువైపోయాయి, ఇలా కనుక చూసుకొని తలుచుకుంటారో వారికి ఖచ్చితంగా ఆ రోజంతా కూడా బాగుంటుందట. స్కందుడు కేవలం దర్శన మాత్రేన మనకి అశుభ ఫలమైనటువంటివి ఏవైనా ఆ రోజు జరగాల్సిన ఉంటే అవి తొలగిస్తాడట. అదేవిధంగా స్కంద ఉపాసన అనేటువంటిది ఆరోగ్యాన్ని మరియు అదేవిధంగా అదృష్టాన్ని తెచ్చిపెడుతుందని చెప్పి శాస్త్రవచనం. కాబట్టి మనం ఈరోజు ఈ వీడియోలో గణపతి యొక్క ఆరాధన చేసేటప్పుడు ఇంకొన్ని విషయాలు ఏమిటి అంటే గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా గణపతి చతుర్దశి చవితికి గణపతి ఆరాధన చేయాలి, అంటే గణపతి పూజ చేసుకోవాలి. దీనివల్ల మనం కృతజన్మల్లో చేసినటువంటి కర్మ ద్వారా మనం ఏదైతే అనుభవిస్తున్నామో అనుభవిస్తున్నటువంటి దానికి ఆ అడ్డం పడుతున్నటువంటి ఆ కర్మ తొలగుతుంది అని చెప్పి చెప్పడం జరిగింది. ఇక రెండవది ఏమిటి అంటే గ్రాసము గరిక రెండు రకాలు ఉంటుంది. చాలామంది తెలియక గ్రాసాన్ని గరిక అనుకుంటూ ఉంటారు. గరిక అంటే భూమిలో నుంచి ఇలా బయటకు వచ్చి మళ్ళీ కొంచెం ముందుకు వెళ్ళి మరలా భూమిలోకి దిగుతుంది, మళ్ళీ అక్కడి నుంచి కొంతవరకు బయటకు వస్తుంది, మళ్ళీ భూమిలో దిగుతుంది, అలా దాని యొక్క దీన్ని అలా పెంచుకుంటూ వెళ్తూ ఉంటుంది. అది గరిక. ఆ గరికతో చేయాలి, గ్రాసముతోనో లేకపోతే దర్భలతోనో కాదు పూజ చేయవలసింది. ఆసనం మాత్రం దర్భాసనం వేసుకోమని చెప్పి చెప్పారు. అదేవిధంగా మీరు ఇక్కడ చాలామందికి ఏంటంటే, ఏమండి మనం ఇంట్లో పూజ చేసేటప్పుడు పెద్ద పెద్ద నైవేద్యాలు పెట్టాలా అని అడుగుతూ ఉంటారు. మీరు చతుర్దశి చవితి సమయాల్లో వీలున్నంత మటుకు ఉండ్రాలు పెడితే సరిపోతుంది. లేదు అని అనుకుంటే చిన్న మిశ్రీ అయినా సరే మీరు కనుక గణపతికి సమర్పించినట్లయితే 100కి 100% మీకున్నటువంటి సమస్యలు పూర్తిగా తొలగిపోవడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః.